ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ఈరోజు akshaya tritiya గురించి చాలామంది అవగాహన లేక ఏదో ఏదో చేయాలని వేరే వేరే ఆలోచనలతోని ఏదో చేస్తా అని ఊహించుకుంటున్నారు. విషయం ఏంటంటే, ఆ రోజుకున్న ఆ అక్షయ తృతీయకున్న పవిత్రత ఏమిటి, ఆ రోజు ఉన్న దాని యొక్క ఆ తిథికి ఏంటిది అనేది స్పెషల్ తెలుసుకోవడాన్ని నేను దాని గురించి చిన్నగా వివరం తెలియజేయాలనుకుంటున్నాను. akshaya tritiya అనేది అక్షయ తృతీయకు మూడు రోజుల ముందు మనము ఒక మట్టి పాత్ర అంటే ఒక కుండను తెచ్చుకొని దాన్ని శుభ్రపరచుకొని దాని లోపల నీళ్లు పోసి, పరిశుభ్రమైన నీళ్లు పోసి అందులో పచ్చకర్పూరం వేసి దాన్ని ఒక రవికతో ఇట్లా బంధించేసి కట్టుకట్టేసి, ఇప్పుడు దేవాలయంలో వాళ్ళు అర్చక స్వాములు వాళ్ళు ఎవరైనా కానీ వారు చేసే విధానం ఒక రకంగా ఉంటుంది. మామూలుగా జనము గృహస్థులలో అయితే మీకు తెలిసిన ఏదైనా దేవునికి సంబంధించిన ఏదో ఒక మంత్రాన్ని చదువుకుంటూ ఆ మూడు రోజులు దానికి పూజా కార్యక్రమాలు నిర్వర్తించుకొని మరుసటి మూడో రోజు తర్వాత akshaya tritiya రోజున దానిని అలంకరణ చేసి ఉదయం లోపల స్నానం ముగించుకొని ఇంటి లోపల దేవునికి దీపారాధన చేసుకొని ఆ కుండకు మట్టి పాత్రకు మనం అలంకరణ చేసుకొని అలంకరణ గంధము కుంకుమ పెట్టి అందులో కొన్ని పువ్వులు వేసి అది తీసుకొని మన సమీపంలో గ్రామ సమీపంలో కానీ దగ్గర ఉన్న ఏదైనా ఒక దేవాలయానికి వెళ్ళి ఆ మట్టి పాత్రను అక్కడ దేవాలయంలో ఉన్న అక్ష అర్చక స్వామికి మనము సమర్పిస్తే అది మనకు పితృదోషాలు అనేటి తొలగిపోతాయి. అక్కడ భగవంతునికి నమస్కారం చేసుకొని వస్తే పైన ఉన్న పితృదేవతలు ఆ రోజు వాళ్ళకు ఆ జలము అనేది, అందులో పోసిన జలము అనేది శివస్వరూపం కాబట్టి భగవంతుడు ఆ దానికి సంబంధించి ఆ పితృలోకంలో ఉన్న పితృదేవతలు వాళ్ళు సంతోషపడి ఆ జలం అనేది వాళ్ళకు అందుతుందని ఇది సనాతన ధర్మం లోపట శాస్త్రం లోపట ఉన్న దాని వివరణనే మనము ఏదైనా శాస్త్రం ఆధారంగానే చెప్పడం జరుగుతుంది. చాలామంది ఏంటంటే అవగాహన లేక, అంటే శాస్త్ర పరిజ్ఞానం లేక, కొన్ని తెలిసి కానీ కొన్ని తెలియక కానీ అవగాహన లేక కానీ దాని గురించి ఏదేదో అపోహాలు ఏదేదో మాట్లాడు జరుగుతున్నాయి. అలా కాకుండా ఏదైనా సనాతన ధర్మం ఏం చెప్తుందో, శాస్త్రం లోపల ఏ విషయాలు పొందుపరిచారో దాన్ని ఆధారంగా తీసుకొని మాత్రమే మనము ఏ కార్యక్రమమైనా భగవత్ కార్యక్రమైనా ఇప్పుడు పంచాంగం లోపల తిథి, వార, నక్షత్ర, యోగ, కరణము అని ఐదు ఉంటాయి. దాంతోనే పంచాంగం ఏర్పడ్డది. మనం చేసే ప్రతి కార్యక్రమం కూడా దానికి ఆధారంగానే, దానికి అనుసంధానంగా ఉన్న విషయాలను మాత్రమే మనము చెప్పాలి తప్ప మన ఇష్టపూర్వకంగా అంటే మనకేదో తెలిసిన కాడికి మనకు కల్పితమైన విషయాలు అందులో కల్పించుకొని ఆ విషయాలను దానికి జోడించుకొని ప్రజలకు తెలియజేస్తే అది సరైనది కాదు. సనాతన ధర్మం ఏం చెప్తుందో, శాస్త్రంలో ఏ విషయాలు ఉన్నాయో దాన్ని మాత్రమే మనం స్వీకరించుకొని ఆ ప్రజలకు ఈ సమాచారాన్ని అంద అందజేయాలి. మరి ఒక విషయం ఇంకోటి ఏంటంటే, ఆ రోజు ఈ అక్షయ తృతీయకు సంబంధించి ఒక కూర్మము అంటే దశావతారాల లోపల విష్ణుమూర్తి దశావతారాల లోపల కూర్మం అనేది కూడా ఒక అవతారం. ఆ అవతారానికి సంబంధించి ఒక కూర్మాన్ని ఒక మూడు రోజుల ముందే మన ఇంటికిలోకి తెచ్చుకొని పూజా మందిరంలో ఉంచుకొని ఒక పాత్రలో ఆ కూర్మంను పెట్టి దానికి గంధము, పసుపు, కుంకుమ వేసేసి అలంకరణ పెట్టి పువ్వులు చేసి అందులో మన ఇంటి లోపల ఉన్న పంట పండించుకున్న ధాన్యాన్ని కొన్ని ధాన్యం అందులో పోసేసి ఆ ధాన్యాన్ని మనము ఆ akshaya tritiya రోజున అందులో నుంచి కొన్ని రెండు గింజలను తీసుకొని ఆ వడ్లకున్న ధాన్యాన్ని పొట్టు తీసి ఆ బియ్యం గింజలు వచ్చిన దాన్ని మన ధాన్యం లోపల మన బియ్యం లోపల కలుపుకొని ఆ రోజు నైవేద్యంలాగా చేసుకొని మన సమీపంలో ఉన్న ఎవరైనా సరే ఒక ఐదుగురు కానీ పదకొండు మంది మన స్తోమతకు తగ్గట్టుగా వాళ్ళని ఇంటిలోను పిలిపించి భోజనం ఏర్పాటు చేసి వాళ్ళకు పాయసంలాగా చేసి పెడితే అక్షయం కలుగుతుంది. అంటే మనకు సంపద అనేది అది తరించకుండా ఎప్పటికీ మన ఇంటి లోపల ఎప్పుడు ఒక పది మందికి కానీ ఇరవై మందికి కానీ పెట్టే అంత కలగాలనేది అది శాస్త్రం లోపల కూడా ఇదొక విషయం ఉన్నది. దీన్ని మనం స్వీకరించి ఈ విధంగా చేసుకుంటే అక్షయంగా మనం ముందుకెళ్తాం.